T R nine T V Yadagirigutta reporter K Narasimhachari జన్మదినం సందర్భంగా సహృదయ అనాథ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు బెడ్షీట్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. T R nine T V Yadagirigutta reporter K Narasimhachari మరియు వారి యొక్క మనవడి పుట్టినరోజును పురస్కరించుకొని ఎప్పుడూ చేసుకునే విధంగా ఇంటి వద్దనే పుట్టినరోజు చేసుకోకుండా సహృదయ అనాథాశ్రమం రాయగిరిలో ఉన్నటువంటి ఈ ఆశ్రమానికి వెళ్లి వారి యొక్క పుట్టినరోజును వైభవంగా వృద్ధుల మధ్య జరుపుకున్నారు. ఈ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు యాభై మందికి బెడ్షీట్లు, పండ్లు, ఫలాలను అందజేశారు. వారి మనవడి తొమ్మిదవ సంవత్సరం పుట్టినరోజు వేడుకలను వైభవంగా జరుపుకున్నారు. వారికి భోజన వసతిని సైతం కల్పించారు. ఈ నేపథ్యంలో సహృదయ ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులు నరసింహాచారిని మరియు వారి మనవడు శ్రీమన్ నారాయణను ఆశీర్వదించారు. వంద సంవత్సరాలు జీవించాలని, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదించారు. ఈ యొక్క కార్యక్రమంలో బాబాయిలు, పిన్నిలు, నానమ్మ, తాత మరియు అమ్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
T R nine reporter Yadagirigutta K Narasimhachari. నా యొక్క పుట్టినరోజు ప్లస్ మా మనవర మనమని యొక్క పుట్టినరోజు కాబట్టి నేను రోజు ప్రతిసారి మా ఇంటికాడ చేస్తే నాకు పెద్ద సంతోషం అనిపిస్తలేదు. పోయినసారి నుండి ఈ సహృదయ వృద్ధాశ్రమంలో నా మా నా మా సంతోషం కానీ మా మనమని సంతోషం కానీ గడుపుకుందామని పోయిన సంవత్సరం నుంచి ఇక్కడనే గడుపుకున్నాను. మా బాబు, మా పెద్ద బాబు కొడుకు, నాకు ముగ్గురు కొడుకులు సార్. ఇది పరిస్థితి. మా పెద్దోని బర్త్డే ఇప్పుడు నేను నాకున్న ఉన్న దానిలో మా బాబు ఆ చెద్దర్లు, తర్వాత పండ్లు అవి ఇవి కేక్ ఇండే కట్ చేసుకొని అందరి ముందు సంతోషంతో గడుపుతామని వచ్చే వచ్చినాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.